ఈ వీడియోలో most important historical places అయితే కొన్నింటిని చూద్దాం. మొదటగా గోల్డెన్ టెంపుల్, దీన్ని స్వర్ణ దేవాలయం అనడం జరుగుతుంది. ఇక్కడ ఇది అమృత్సర్లో ఉంది. అమృత్సర్ అనేది పంజాబ్లో ఒక పట్టణం. హవామహల్ జైపూర్లో ఉంది. హవామహల్ ఎక్కడుంది? జైపూర్లో ఉంది. ఇది రాజస్థాన్. రాజస్థాన్ యొక్క క్యాపిటల్ జైపూర్. హుమాయూన్స్ టూంబ్ ఎక్కడుందంటే ఢిల్లీలో ఉంది. కుతుబ్ మినార్ కూడా ఢిల్లీలో ఉండడం జరిగింది. మైసూర్ ప్యాలెస్ అనేది మైసూర్లో ఉంది. మైసూర్ అనేది కర్ణాటకలో ఒక పట్టణం. ఇండియా గేట్ అంటే ఢిల్లీ అండి. గేట్వే ఆఫ్ ఇండియా అంటే ముంబై అండి. గుర్తుపెట్టుకోండి, ఇండియా గేట్ అనేది ఢిల్లీలో ఉంది, గేట్వే ఆఫ్ ఇండియా అని ముంబై ఉండడం జరుగుతుంది. మీనాక్షి టెంపుల్ అంటే మదురై, మదురై అంటే తమిళనాడు. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనేది వడోదర, వడోదర అనేది గుజరాత్. త్రయంబకేశ్వర్ టెంపుల్ అంటే ఇగాత్పురి అంటే మహారాష్ట్ర. ఎక్కడండి? మహారాష్ట్ర. మరి ఒకసారి చూడండి, golden temple Amritsar, Hawa Mahal Jaipur, Humayun's tomb Delhi, Qutub Minar Delhi, Mysore palace Mysore, India Gate Delhi, gateway of India Mumbai, Meenakshi temple Madurai, Statue of Unity Vadodara, Trimbakeshwar temple Igatpuri Maharashtra. ఇవన్నీ most important places in Indian history.